రాష్ట్రంలో కురుస్తున్న అకాల వర్షాల కారణంగా పత్తి రైతులు నష్టపోకుండా వారిని అన్ని విధాలా కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ దేశ ప్రధాని నరేంద్ర మోడీకి లేఖ రాశారు. వికారాబాద్ జిల్లా కేంద్రంలోని క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాష్ట్ర శాసనసభాపతి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ అధీనంలో పనిచేసే సీసీఐకి పత్తి రైతుల నుంచి పత్తి కొనుగోలు చేసే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కేవలం సహకారం మాత్రమే అందిస్తుందని, ధరల నిర్ణయం కేంద్రమే నిర్ణయిస్తుందని స్పీకర్ తెలిపారు. అందుకే రాష్ట్రంలో కురుస్తున్న అకాల వర్షాల కారణంగా పత్తి రైతులు నష్టపోకుండా ప్రస్తుత నిబంధనలు ఎత్తివేసి గత సంవత్సరంలో మాదిరి పత్తి రైతుల నుంచి ఎకరాకు 7 నుండి 13 క్వింటాళ్లు పత్తి కొనుగోలు చేయాలని, తేమ శాతాన్ని 12 నుంచి 16 శాతానికి పెంచి కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేస్తూ ప్రధానికి రాసిన లేఖలో పేర్కొన్నట్లు స్పీకర్ తెలిపారు. అదేవిధంగా పత్తి కొనుగోలు చేసే క్రమంలో పత్తి రైతులు ఏ మిల్లులోనైనా పత్తి విక్రయించేలా సీసీఐ విధించిన L1, L2, L3 నిబంధనలు సైతం ఎత్తివేసి పత్తి రైతులకు కేంద్రం వెసులుబాటును కల్పించాలని, 24 గంటల్లో పత్తి రైతుకు పంట డబ్బులు చెల్లించాలని ప్రధానికి రాసిన లేఖలో కోరినట్లు స్పీకర్ తెలిపారు. పత్తి రైతులను ఆదుకునేందుకు రాష్ట్రంలోని బీజేపీ ఎంపీలు తమ వంతు పూర్తి సహకారాలు అందజేయాలని స్పీకర్ కోరారు. ఈ సమావేశంలో విజయభాస్కర్ రెడ్డి, రామచంద్రారెడ్డి, కిషన్ నాయక్, సుధాకర్ రెడ్డి, మహేందర్, ముస్తక్, షరీఫ్, అనంతయ్య తదితరులున్నారు.
అంటే నీకు తెలిసింది చెప్పు ఇక.
వారితో పాటు వికారాబాద్ నియోజకవర్గ రైతులందరికీ, వికారాబాద్ జిల్లా రైతులకు, తెలంగాణ రైతులకు ఈ పత్తి కొనుగోలు కేంద్రాలకు రాష్ట్ర ప్రభుత్వానికి ఎట్లాంటి సంబంధం లేదు. రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో మీడియేటర్ లాగా రైతులకు మంచి జరగాలనే ఉద్దేశంతో మీడియేటర్ లాగా వ్యవహరిస్తుంది. సిసిఐ అంటే Cotton Corporation of India Limited ఏదైతే ఉన్నదో అది కేంద్ర ప్రభుత్వం కిందికి వచ్చే సంస్థ. ఇది కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి ఏంటంటే, పోయినసారి ఎకరానికి 11 క్వింటాలు కొనుగోలు చేసిండ్రు. ఈసారి రాష్ట్ర ప్రభుత్వం తరఫున యాజ్ ఏ స్పీకర్గా తెలంగాణ పత్తి రైతులకు నష్టం జరగొద్దనే ఉద్దేశంతో 11, 7 కాదు 13 క్వింటాళ్ళు కొనుగోలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ఈ L1, L2, L3 అని కొనుగోలు ఏదైతే మిల్స్ ఉన్నాయో ఆ మిల్స్ను డివైడ్ చేసి ఈ విధంగా పెట్టి 24 అవర్స్లో 2500 క్వింటాళ్ళు కొనుగోలు చేయాలి. చేస్తే L1 complete అయితే L2కు మళ్ళీ 22,500 క్వింటాల్స్ మళ్ళీ దానికి పోతుంది. అట్లా కాకుండా ఏ మిల్లుకు ఎంత వస్తే అంత కొనుగోలు చేయాలి. ఈ డివైడ్ L1, L2, L3 అనేది తీసేయాలి. తీసేసి ఏ మిల్లు కన్నా పోయి అమ్ముకోవచ్చు రైతు. ఈ మిల్లుకే రావాలని ఏం లేదు, L1కే రావాలని ఏం లేదు, L2కే రావాలని ఏం లేదు, L3కే రావాలని ఏం లేదు. ఏ మిల్లు కన్నా పోయి అమ్ముకునే వసతి కల్పించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తుంది. అట్లనే తేమ శాతము 8 నుంచి 12 డిసైడ్ చేసింది కేంద్ర ప్రభుత్వం. అట్లా కాకుండా ఈ వర్షాలు తుఫాన్ల వలన కానీ, అవకాళి బర్సాత్ అంటారు మన నిజాం సైడ్ కాబట్టి, అవకాళి బర్సాత్తోని ఎప్పుడు ఏ విధంగా పడుతున్నాయని రైతులకు అర్థమైతలేదు, ఎవరు ప్రజలకు అర్థమయ్యే పరిస్థితి లేదు. కాబట్టి దీన్ని 12 నుంచి 16% తేమను ఉంటే కూడా కొనుగోలు చేయాలని చెప్పేసి
చెప్తాం. త్వరలోపలనే మీటింగ్ పెట్టి జీవోలు ఇచ్చుకుంటూ కాగితం రూపంలో డాక్యుమెంట్ ఇచ్చుకుంటూ చెప్తాం.
అదే మాట స్పీకర్ సార్ తోటి చెప్పిస్తే.
ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు వారు ఇచ్చిన మాట ప్రకారమే తాండూర్, పరిగి, వికారాబాద్ ప్రాంతాలకు కూడా పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తున్నాడు. కేటాయిస్తలేడు అనేది అబద్ధం, కానీ కొంత ఆలస్యం జరుగుతున్నది. ఆలస్యానికి కారణం మళ్ళీ మళ్ళీ మేము చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలకు అందరికీ తెలుసు.
కదా.
8 లక్షల కోట్ల రూపాయలు అప్పు పెట్టిపోయింది గత ప్రభుత్వం ఏదైతున్నదో. ఒక దిక్కు మిత్తి కట్టుకుంటా, రెండోది అసలు కట్టుకుంటా, మూడోది అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల దిక్కు అడుగులు వేసుకుంటా పోతున్నది. తప్పకుండా ఏవైతే ఎలక్షన్లో ఇచ్చిన మాటలు ఉన్నాయో ఆ మాటలన్నింటినీ మేనిఫెస్టోను కూడా కంప్లీట్ 6 గ్యారంటీలతో పాటు కంప్లీట్ చేసే పని మీద ముఖ్యమంత్రి ఉన్నాడు, దాంట్లో ఏమి ఇది లేదు. Are speaker దీని లోపల నేను నా ధర్మం కూడా ఏమున్నదంటే తాండూర్, పరిగి, వికారాబాద్ ప్రాంతాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలనే ఆలోచన ఉన్నది. ఆ విధంగా ముందు ముందు ప్రయత్నం చేస్తాము.
అసెంబ్లీ సెషన్లోనే మీరు అధ్యక్ష స్థానంలో ఉండి కూడా మా వికారాబాద్కు పిల్లనియాలంటే ఇబ్బంది పడుతుర్రు, రోడ్ల పరిస్థితులు ఈ విధంగా ఉందంటే దానికి మంత్రి కోమటిరెడ్డి గారు వికారాబాద్కి వచ్చి అన్ని అభివృద్ధి చేస్తాము, ఇంతకు ఇక్కడికి వచ్చిన మంత్రులు కూడా మీరు చెప్తే వికారాబాద్ ప్రాంతానికి ఏదైనా అభివృద్ధి చేస్తాం, ఎన్ని నిధులైనా ఇస్తామని మంత్రులు పలు సందర్భాల్లో చెప్పిన సందర్భం ఉంది.
అట్లనే
వాళ్ళు మన వికారాబాద్ అభివృద్ధిలో ఇప్పటికి కూడా మంత్రుల పర్యటన అనేది కూడా పెద్దగా ఏమి ఉండట్లేదు, ఈ ప్రాంతానికి నిధులు ఏం తెస్తలేరు. అట్లా మీరు ఏమైనా మాట్లాడి మంత్రులతో మాట్లాడి ఈ ప్రాంతానికి నిధులు.
ఇప్పుడు జీవోలు ఇస్తాం.
మంత్రులతోని నేను శాఖను పిలవాలి, ఏ శాఖ మనకు అవసరపడుతుందో వాళ్ళని పిలిచి రివ్యూలు తీసుకుంటా. తప్పకుండా ఏదైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి R&B minister గారు ఉన్నారో వారు నేను అడిగిన క్వశ్చన్కే ఈ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఏదైతే కేసు ఉంటుందో ఆ కేసు మీద వారితో పాటు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద ఎత్తున ప్రయత్నం చేసి.